కొంతమంది దేవుడి కన్నా డబ్బును ఎక్కువ ప్రేమిస్తారు, కొంతమంది దేవుని కన్నా కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తారు. కుటుంబాన్ని ప్రేమించకూడదు అని నేను అంటలా, తల్లిని ప్రేమించకూడదు, తండ్రిని ప్రేమించకూడదు అని నేను అంటలా. దేవుని కన్నా, నా పాయింట్ మీరు క్యాచ్ చేయండి, నేనా దేవుడా అన్న మాట కనుక వస్తే దేవుడే, అంతే, దానిలో తిరిగేలేదు. నేను కావాలో దేవుడు కావాలో తేల్చుకో అన్న ప్రశ్నే గనక వస్తే దేవుడికే మొదటి స్థానం. ఈ రోజుకైనా ఏ రోజుకైనా ఈ తీర్మానమును దేవుడు స్థిరపరచునుగాక. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో తీసుకున్న ఆ తీర్మానాన్ని కొనసాగించే కృపను ఈ రోజుకి ఇచ్చాడు ఆయన. ఇదే తీర్మానంలో మిగిలిన జీవితము కూడా కొనసాగలిగే కృపను ప్రభు నాకును ఇచ్చునుగాక, మీకును ఇచ్చునుగాక. ఎవరు ముఖ్యం అన్నది వచ్చినప్పుడు ఎవరు ముఖ్యం? అమ్మో నాకు నా భార్య ముఖ్యం, అమ్మో నాకు నా భర్తే ముఖ్యం, అమ్మో నాకు నా పిల్లలే ముఖ్యం. నెవర్. నా పిల్లలు ముఖ్యం కాదు, నాకు దేవుడు ముఖ్యం. ఆ తర్వాత రెండో స్థానం కుటుంబం, సెకండ్ ప్లేస్, దానిలో తిరిగేలేదు, దానికి రాజీ పడినాం. కాబట్టి వెనకే పాస్టమ్ గారు కూర్చున్నారు, అడగండి, వాళ్ళకి విలువిస్తాను దేవునికి విలువిస్తాను. అసలు దాంట్లో రాజీ పడగా కాదు, నువ్వెంత అంట. దేవుడు ముఖ్యం, దేవుని తర్వాతే ఎవరైనా, అంతే. దేవునికి స్తోత్రం. కొంతమంది తమ కుటుంబాన్ని విగ్రహంగా చేసుకుని పెట్టుకుంటారు. సెకండ్ ప్లేసు థర్డ్ ప్లేసు దేవుడికి ఇస్తారు. వారి పనులు మొదటి స్థానం ఇస్తారు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి మొదటి స్థానం ఇస్తారు. ఆదివారం ఏదైనా ఫంక్షన్ అనేయండి, వీళ్ళు మందిరంలో ఉండరు, ఎక్కడ ఉంటారు వీళ్ళు? ఆ ఫంక్షన్ దగ్గరే అక్కడ ఉంటారు, ఊరేగుతుంటారు అక్కడ. అరే మొదటి స్థానం దేవునిదే, దేవుని సన్నిధికి రావాలి అన్న ఆలోచన ఉండదా?
వాటికి ఇస్తారు స్థానం. అబ్రాం గారి దగ్గరికి వాళ్ళ ఇంటికి ఒకసారి నేను మొన్న ఈ మధ్యకాలంలో ఆదివారం సెలవు అని బోర్డు ఉంది. అంతకుమించి బోర్డులు ఏం కనపడలే నాకు అక్కడ. అయ్యా ఏమైనా బోర్డు ఉంది ఇంకా? అంతకుమించి బోర్డు కనపడలే నాకైతే, నాకైతే నా కళ్ళకి. మరి మీరు ఏమైనా పెట్టారో లేదు కూడా నాకు తెలియదు, కానీ నేను వెతికినా కనపడలే నాకు. కనబడిన బోర్డు ఒకటే ఉంది అక్కడ. ఏమిటా బోర్డు అంటే ఆదివారము సెలవు అని ఉంది. చూసా, ఆదివారం సెలవు. దేవుని స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత ఆయన నోటితో విన్నా, నువ్వు లక్ష రూపాయలు కొంటానని నువ్వు వచ్చిన ఆదివారం రోజున నేను రూపాయి కూడా అమ్మను అన్నాడు ఆయన. లక్ష రూపాయల సరుకు కొంటానని వ్యాపారం, చిన్న వ్యాపారం ప్రభు ఇచ్చారు. వరలు, ఈ సిమెంట్ సంబంధించిన ఈ కిటికీలు, దర్వాజాలు ఇవన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు. కోగిలింపాడు వెళ్ళే రోడ్లో, ఆ రోడ్డుకి అలా వెళ్ళగానే కుడి చేతి పక్కన మొట్టమొదటిది వారిదే. ఒకవేళ మీకు ఏదైనా కావాలంటే వారిని సంప్రదించండి. అలాంటి వారిని మనం ప్రోత్సహించాలి, అలాంటి వ్యాపారాన్ని ప్రోత్సహించాలి. దేవుని కొరకు నిలిచిన వారిని ప్రోత్సహించడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. అవసరమైతే ఒక రోజు కాదు, పది రోజులైనా సరే ఎదురు చూడండి. దేవుని కొరకు నిలిచిన వారి కొరకు మనం నిలబడటంలో తప్పు లేదు. దేవునికి స్తోత్రం. దేవుడు నిలబడతాడు, నువ్వు నిలబడిపోయినా నో ప్రాబ్లం, దేవుడు నిలబడతాడు. ఎందుకంటే వారు దేవుడిని కనపరుస్తున్నారు కదా, దేవుడు వారి కొరకు నిలబడతాడు. అదనమాట. అక్కడ బోర్డు నాకు ఏం కనపడలే, ఆ ఒక్క బోర్డే కనపడింది. ఏ బోర్డు? ఆదివారము సెలవు అంతే. నువ్వు లక్ష రూపాయలు కొంటున్నాను ఆదివారం రోజు నేను అమ్మనగాక అమ్మను. నాకు ముందు ప్రార్థన ముఖ్యం, ప్రార్థన ఆ తర్వాత ఆ తర్వాత దేవుడే నాకు ముఖ్యం, దేవుని తర్వాతే నా వ్యాపారం కానీ ఏదైనా కానీ అని చక్కగా ఆయన దాని మీద రాసి పెట్టారు. అదే చెప్పారు నాకు. దేవుని స్తుతించాం, దేవుని మహిమపరిచాం, దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, కొంతమందికి వారి వ్యాపారాలు విగ్రహాలు అయిపోయినాయి. వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారి సొంత పనులు, ఫంక్షన్లు, కొంతమందికి డబ్బు, ఆదివారం ప్రార్థన వెళ్ళడానికి మంచి బట్టలు లేవని ప్రార్థన మానేసిన గనులు కూడా ఎంతో మందిని నేను ఎరుగుదును. ఏం లేవంట? లేక కాదు, మంచిగా ఉన్నాయి. పోయిన ఆదివారం వేసుకెళ్ళి, అంతకుముందు ఆదివారం వేసుకెళ్ళి ఉన్నాయంట, కొత్తవి లేవంట. అది సంగతి. వేసుకెళ్ళి ఉన్నాయి మొత్తం అంతకుముందు వేసుకెళ్ళి అని అంట. ఎన్ని ఎన్నిసార్లు వేసుకెళ్ళాను కొత్తలు, అందుకే నేను రాను. వీళ్ళకి ఏది విగ్రహం? బట్టల విగ్రహం, వస్త్రాలు. అందుకోసం ప్రార్థన మానేస్తారా? అందుకోసం మీటింగ్ మానేస్తావా? అందుకోసం దేవుని సన్నిధికి దూరం అవుతావా? మనకు కనపడకుండా మన హృదయాల్లో కొన్ని గూడు కట్టుకుపోయిన విగ్రహాలు ఉన్నాయి. అసూయ, ద్వేషం, కోపం కదా, చాలా ఉన్నాయి విగ్రహాలు. వీటన్నిటిని తొలగించుకోవాలి. ఇవన్నీ విగ్రహాలై కూర్చున్నాయి లోపల. అహం, నేను అనే అహం ఒక విగ్రహమై కూర్చుంది. తొలగించుకో. మనం లోకానుసారమైన బొమ్మలేం పెట్టుకోము, ఇట్లాంటివి ఉంటాయి. కాకపోతే ఈ కంటికి కనపడిన విగ్రహాలు ఇవన్నీ. అర్థమైందా? అక్కడ రాయబడి ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే మోషే నిలిపిన ఇత్తడి సర్పము. ఆ రోజుల్లో మోషే కాలంలో ఇశ్రాయేలు మీదకి తెగులు బయలుదేరింది. తాపకరమైన సర్పాలు వచ్చి అందరిని కరుస్తూ ఉన్నాయి. అది తెగులు, దేవుడు పంపిన తెగులు. అప్పుడు ప్రార్థన చేశారు, ప్రభా క్షమించండి అయ్యా అని దేవుని వేడుకుంటే అప్పుడు దేవుడు మోషేకి చెప్పాడు, ఇత్తడి సర్పాన్ని ఒకటి చేసి నించోబెట్టు, నిలుపు, ఎవరైతే ఇత్తడి సర్పం వైపు చూస్తారో వారు బ్రతుకుతారు అని చెప్పాడు. అప్పుడు మోషే ఏం చేశాడు, ఒక ఇత్తడి ఇత్తడి సర్పాన్ని తయారు చేయించి అక్కడ నిల నిలుపుతాడు. అప్పుడు ఎవరైతే ఆ తాపకరమైన ఆ సర్పాలు కరిశాయో వాళ్ళు ఆ ఇత్తడి సర్పం వైపు చూచి, తేరు చూచి వారు రక్షించబడ్డారు, బ్రతికారు. అది విషయం. అది ఒక ప్రవచనాత్మకమైనటువంటి ఒక ఇన్సిడెంట్. అది ఒక ప్రవచనాత్మకమైనది. ఆ తదుపరి దినాల్లో ఈ ఇత్తడి సర్పం ఎలాగైతే నిలుపబడిందో అలాగున యేసయ్య, ఇత్తడి సర్పం ఎలా అయితే ఎత్తబడిందో అలాగున యేసయ్య సిలువలో వ్రేలాడాడు. అది రాబోయే దినాలలో జరగబోయే కార్యానికి అదొక సాదృశ్యంగా ఉంది. ఇత్తడి సర్పం ఎలాగూ నిలపబడిన యేసయ్య కూడా మన కొరకు సిలువలో అలాగున నిలపెట్ట, యేసయ్య కూడా అలాగున ఎత్తబడ్డాడు, సిలువలో వేలాడాడు. ఆ ఇత్తడి సర్పమును తేరి చూచిన వారు రక్షించబడినట్లుగా సిలువలో వేలాడుచున్న క్రీస్తు యేసుని తేరి చూచిన వారు రక్షించబడ్డారు, రక్షించబడుచూ ఉన్నారు. Praise the lord. దాన్ని అట్టే దాచించారు ఆ ఇత్తడి సర్పాన్ని. ఇశ్రాయేలు ఏం చేశారు? ఇత్తడి సర్పాన్ని అట్టే దాచించారు. తరాలు మారిపోయినాయి. తరాలు ఒక తరం వెంబడి మరొక తరం, ఒక తరం వెంబడి మరొక తరం గడిచిపోతూ ఉంది. కాలక్రమంలో ఈ ఇత్తడి సర్పం కూడా ఒక విగ్రహం అయిపోయింది. ఇత్తడి సర్పం నుంచోబెట్టి ఇత్తడి సర్పానికి పూజలు చేయడం ప్రారంభించారు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి? అసలు దాన్ని తయారు చేసి నిలిపిన ఉద్దేశం ఏంటి? ఇత్తడి విమోచనకు సాదృశ్యం. వాళ్ళు విమోచించబడటానికి, వారు చేసిన పాపము నుంచి విమోచించబడటం కోసం ఆ సర్పం పాపానికి సాదృశ్యంగా ఉంది, దోషానికి సాదృశ్యంగా ఉంది. సిలువ ఏంటండి? సిలువ ఏంటి తెలుసా? శాపానికి సాదృశ్యం అది తెలుసా? అసలు శ్రమలకు సాదృశ్యం సిలువ తెలుసా? యేసయ్య ఆ సిలువలో ఎక్కినందువల్ల, ఆ సిలువను మోసినందువల్ల సిలువకు విలువ వచ్చింది. కాబట్టి ఇప్పుడు డాక్టర్ సింబల్ చూడండి, డాక్టర్ సింబల్ పాము మెలికలు తిరిగి అనుకుంటుంది. ఉంటుందా? ఉంటుందా? చూడలేదు ఎక్కడ డాక్టర్. దాన్ని చూసాము అంటే కనుక ఇది డాక్టర్ కార్ అండి, డాక్టర్స్ది, అర్థమైపోతుంది. ఆ రోజుల్లో వారు ఆ తెగుల నుంచి విడిపించబడ్డారు దాన్ని చూసి, స్వస్థత పొందారు దాన్ని చూసి. దీన్నే వీళ్ళు గుర్తుగా పెట్టారు. హిజ్కియా కాలంలో ఆ ఇత్తడి సర్పాన్ని కూడా ఒక విగ్రహంగా చేసుకున్నారు. కేసన గారు అన్నారు, ఆయన దేవుని సన్నిధికి వెళ్ళక మునుపు, రై నేను ఎట్లా చనిపోతాను, నా బాడీని ఈ గోరంట్ల మందిరం దగ్గర ఎక్కడ కూడా మీరు పాతేయొద్దు, అందరితో పాటు సమానంగా సమాధి తోటలకే తీసుకెళ్ళండి. అందరితో కూడా సమానంగా నన్ను కూడా ఏం చేయాలి, ఆ సమాధి తోటలోనే పెట్టండి. అంతే తప్ప మళ్ళీ దాన్ని ఒక పర్ణశాలలాగా మార్చొద్దు అన్నారు. అందరితో పాటు సమానంగానే ఆ దేహాన్ని సమాధి తోటలోకి తీసుకెళ్ళి గోరంట్లలో గోరంట్ల సమాధి తోటలో అందరితో పాటుగా సమానంగా తీసుకెళ్ళి సమాధి చేశారు. లేకపోతేనా మన జనాలు ఏం చేస్తారు? క్యూలు కట్టరు, కట్టరా కడతారా కట్టరండి, కట్టరు. ఆ సమాధి దగ్గర తీసుకెళ్ళి పూలయ్యా, జాంకాయలు పెట్ట, పిల్లలు లేని వాళ్ళు తినండి తినండి రోగం పోయిద్ది, అట్కాయలు పెట్ట. ఏమండి చేయరు. ఏసన్న గారిని కూడా ఏం చేస్తారు? విగ్రహంగా మార్చేస్తారు. ఏసన్న గారు ఈ సంగతిని, ఈ జనాల సంగతిని ఎరిగిన వారే, వీళ్ళు నన్ను కూడా ఒక విగ్రహంగా మార్చేస్తారా, కాబట్టి ఇట్టి అవకాశం ప్రజలకు మీరు ఇవ్వద్దు. లేకపోతే గోరంట్ల మందిరం దగ్గర విశాలమైన ప్రాంగణం అది, అక్కడ చేసేయచ్చు సమాధి. అక్కడే కనుక చేస్తే ఇక ప్రతి ఆదివారం వెళ్ళిన వాళ్ళల్లా ఆ సమాధి దగ్గరికి వెళ్ళా ఒక ఫోటో దిగ, ఆ సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ మోకాలేసి దానికి ప్రార్థన చెయ్య. ఏసన్న గారు మీరు పరలోకంలో ఉన్నారు నాకు తెలుసయ్యా, నా కొరకు వేడుకునుడి. ఏసన్న గారు నా కొరకు వేడుకునుడయ్యా. ఏసన్న గారిని కూడా ఏం చేసేవాళ్ళమ్మా? ఒక విగ్రహం కింద మార్చేసేవాళ్ళే. మా కొరకు వేడుకొనుడి. ఏసన్న గారు మీరు పరలోకంలో ఉన్నారు, నేనయ్యా మీ విశ్వాసినయ్యా, అదిగో మీరు గుంటూరు వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చారుగా, నాకు ఈ సమస్య వచ్చిందయ్యా, మీరు దేవుని సన్నిధిలో ఉన్నారుగా అయ్యా, నా కొరకు వేడుకునుడి, నన్ను క్షమించుమనుడి. ఏసైకి కాదు ప్రార్థన, ఎవరికమ్మా? ఏసన్న గారికి. ఎట్టే ఒక ఆమె రికమెండేషన్ చేయడానికి వచ్చింది ఏసై దగ్గరికి.
నానా పెద్ద కుమారుడా, పెళ్లి జరుగుతుంది, సాంబార్ అయిపోవచ్చిందయ్యా, మరి నువ్వేమైనా చేయరాదు? ఏమైనా చేయడానికి నేను వంట మేస్త్రా? సాంబార్ అయిపోతే ఏం చేయాలా? మనలో మన మాట మీరు చెప్పండి అమ్మా, నాకు చెబితే ఉపయోగం ఏముంది? ఆ సాంబార్ చేసేవాళ్ళు ఎవరో వాళ్ళకి చెప్పాలా, అమ్మా సాంబార్ అయిపోయి వచ్చేటట్టుంది, మరి ఏం చేద్దామంటారంటే ఏం చేయాలి ఏంటి అనే సంగతి ఎవరికి తెలిసిద్ది? వాళ్ళకి తెలిసిద్ది. ఏసై దగ్గరికి వచ్చి, ఏసయ్య పెద్దోడా సాంబార్ అయిపోవచ్చిందిరా అన్నట్టుగా ఏసై దగ్గరికి వచ్చి ద్రాక్షరసం అయిపోవచ్చింది నాయన. రికమెండేషన్, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, నువ్వు ఊరకుండు, నువ్వు ఊరకుండు, నా టైం ఉంది, నా సమయం వచ్చినప్పుడు నేను ఏం చేయాలి నేను చేస్తా, కంగారు ఎందుకు నీకు అన్నాడు ఆయన. Praise the lord. రికమెండేషన్లు కుదరవు. అడిగాడు బుడిగాడు ప్రతి ఒక్కడు వెళ్ళి రికమెండేషన్ చేద్దామంటే కుదరదు. కుదిరిద్దండి రికమెండేషన్స్? లేదు. సమస్య వచ్చిందా? మోకాళ్ళి ప్రార్థించు, పరిశుద్ధులైన వారికి తెలియచేయి, సహవాసానికి చెప్పు, వారు నీ కొరకు ప్రార్థన చేస్తారు. ఎవడైనా రోగి అయి ఉన్నాడా? సంఘ పెద్దలను పిలిపించవలెను, నూనె రాసి ప్రార్థన చేయను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. అది వాక్యం చెప్తుంది. నీ మటుకు నీవు విశ్వాసంతో ప్రార్థన చేసుకో. నీ ప్రార్థన చాలట్లేదంటే అంటే కనుక సేవకులకో విశ్వాసులకో ఎవరికో చెప్పు, వాళ్ళు నీ కొరకు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ముందు నువ్వు కూడా ప్రార్థన చేయాలి. మనం ఆ పని చేయం. ముందు నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు ముందు. దేవునికి స్తోత్రం. కొన్ని ఆత్మ సంబంధమైనటువంటి విగ్రహాలు, ఇది చూడటానికి మోషే చేసిన సర్పమే కదా, అవునా? దేవుడు చెప్పిందేగా మోషే చేసింది. పాయింట్ లాజిక్ ఇక్కడ.
ఈ సర్పం ఏది? ఇత్తడి సర్పం మోషే తయారు చేశాడు. ఎందుకు తయారు చేశాడు? దేవుడు చేయమన్నాడు, మోషే చేశాడు. దేవుడు నిలపమన్నాడు, మోషే నిలిపాడు. దేవుడు చూడమన్నాడు, జనాలు చూశారు, స్వస్థత పొందారు. దాన్ని కూడా ఏం చేశారంటే ఈ ప్రజలు విగ్రహంగా మార్చేశారు. దాన్ని పూజించడం ప్రారంభించారు. దాన్ని కూడా ఒప్పుకోవాల, దాన్ని కూడా ఒప్పుకోవాల. దేవునికి స్తోత్రం. అర్థమైందా? కొన్ని కాలం గడుస్తూ ఉండగా కొన్ని కొన్ని మనకు తెలియకుండానే కొన్ని విగ్రహాలుగా మారిపోతూ ఉంటాయి. విగ్రహాలుగా మారిపోతుంటాయి మన హృదయాలలో. ఉండకూడదు. యేసే దేవుడు, ఆయన నీ హృదయంలో రాజుగా ప్రభువుగా నీవు ప్రతిష్ఠించుకో. దేవునికి స్తోత్రం.